Hi friends, welcome to my channel. ప్రాణాపాయ స్థితిలో ఉన్న దీప జోష్నా నిజ స్వరూపాన్ని బయటపెట్టిన దాసు అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీప వంట చేయడానికి వెళ్తూ ఉండగా వంటగదిలో కొత్త పని మనిషి అయితే ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే, చూడు దీప, నువ్వు పైనుంచి అంతా వంట చూసుకో, నీకేం కావాల్సినా సరే అదిగో ఆ కొత్త పని మనిషి అందిస్తుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. కొత్త పని మనిషి ఏంటమ్మా అని అంటూ ఉంటుంది దీప. ఇంతమందికి నువ్వు ఒక్కదానివే వంట చేస్తున్నావు, నీ వల్ల ఏమవుతుంది, చాలా అలసిపోతున్నావు, అందుకనే నీకు సహాయంగా మరి అసిస్టెంట్ అనుకో ఏదైనా అనుకో ఆ అమ్మాయిని కొత్త అమ్మాయిని పెట్టాను అని అనగానే కార్తిక్ ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. ఇక జోష్నా షాక్ అయిపోతూ ఉంటుంది. మమ్మీ ఈ మధ్య దీప మీద కేర్ ఎక్కువ తీసుకుంటుంది, ఎందుకు ఇలా చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది జోష్నా. ఏంటి మమ్మీ కొత్త పని మనిషిని అంటున్నావు, మరి ఇప్పటి వరకు దీపే అన్నీ చేసింది కదా, మరి అప్పుడు దీప అలసిపోతుందని నీకు అనిపించలేదా అని అంటూ ఉంటుంది జోష్నా. అప్పుడు అనిపించలేదు, ఇప్పుడు అనిపిస్తుందని ఇప్పుడు పెట్టాను, ఇప్పుడు నీకేమైంది అని అడుగుతూ ఉంటే, నాకేం కాలేదు మమ్మీ, మీరందరూ కూడా దీపని బావని మీ సొంత మనుషుల్లా చూసుకున్నట్టున్నారు, నన్నేమో ఒక పరాయిదానిలా చూస్తున్నారు, ఏదో పేరుకి కూతుర్ననే కానీ దీపే మీ కూతుర్లాగా కనిపిస్తుంది. దీపని పెళ్లి చేసుకున్న కార్తీక్ బావ ఏదో అల్లుడు హోదాలో ఉంటున్నట్టు అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అది నిజమే కదా అని అంటాడు దశరథ. ఆ మాట విని షాక్ అయిపోతూ జ్యోత్స్న అయితే, ఏంటి డాడీ అది నిజమేంటి అని అంటూ ఉంటుంది కంగారు పడుతూ. ఎందుకు జ్యోత్స్న అంత కంగారు పడిపోతున్నావు, నేను చెప్పింది నీకు సరిగ్గా అర్థం కాలేదా? కార్తీక్కి దీపకి దగ్గరుండి తల్లిదండ్రుల స్థానంలో ఉండి పెళ్లి చేసింది మేమే కదా, మరి వాళ్ళు మాకు కూతురు అల్లుడే కాబట్టి అలాగే ఆ విషయంలో చెప్తున్నాను అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే, డాడీ అసలు ఇలా అన్నారా లేకపోతే దీపే తన కూతురని తెలిసి అన్నారా, ఏమీ అర్థం కావడం లేదు, వీళ్ళ మాటలు నాకెందుకో భయమేస్తున్నాయి ఒక్కోసారి అని అనుకుంటూ ఉంటుంది లోపల జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక సుమిత్ర అంటూ ఉంటుంది, ఇప్పటి వరకు ఆలోచన శక్తి లేకుండా ప్రవర్తించాను, ఇప్పటి నుంచి పాత సుమిత్రగా నేను మారిపోయాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, సరే మమ్మీ అలాగే మారిపోండి, అందరూ కూడా మారిపోండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే జ్యోత్స్న గదిలోకి వెళ్ళి రోజు రోజుకి ఈ దీప ఇంటికి దగ్గరైపోతుంది, ఇక ఈ దీపని ఫినిష్ చేయడమే కరెక్టు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకున్న జ్యోత్స్న రౌడీలకైతే ఫోన్ చేస్తుంది. రౌడీలకి ఫోన్ చేసి, నేను ఒక ఫోటోని పంపిస్తున్నాను, అది ఎక్కడ కనిపించినా దాన్ని లేపేయండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. సరే మేడం అని రౌడీలు అయితే చెప్తారు. అప్పుడే గదిలోకి వెళ్ళిన పారిజాతం, ఎవరిని లేపేయమంటున్నావు, ఎవరి గురించి ఫోన్లో మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఏంటి గ్రాని, లోపలికి వచ్చేటప్పుడు డోర్ లాక్ వేసుంటే తలుపు కొట్టి లోపలికి రావాలని తెలీదా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం అయితే, అవునే, నువ్వు ఇలాంటి ఏదో పనులు ఏయో చేస్తుంటావని ఎప్పుడూ కూడా నిన్ను కాపాడుకోవడానికి ఆ గుమ్మం దగ్గరే నిలబడి ఉంటున్నాను, ఏం చేస్తాను అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇంతకీ ఎవరిని నువ్వు చంపమంటున్నావు అని అడుగుతూ ఉంటే, ఇంకెవరిని, ఆ దీపనే అని అనగానే చంపేదాకా ఎందుకు జ్యోత్స్న అని అంటూ ఉంటుంది పారిజాతం. మరి నిన్నటికి నిన్న తను సీఈఓ సీట్లో కూర్చుంటేనే నువ్వు తనని చంపేస్తానన్నావు, మరి అలాంటప్పుడు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది పారిజాతంతో జ్యోత్స్న అయితే, అది సీఈఓ కాలేదు కదా అని అనగానే, సీఈఓ అయితే నువ్వు చేసే పని అదే కదా అని అడుగుతూ ఉంటే, అవును తప్పకుండా అదే చేసేదాన్ని అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇప్పుడు కూడా దీప ఇంటికి దగ్గరైపోతుంది గ్రాని, అందుకని ఈ దీపని వీళ్ళందరి మనసులోంచి బయటికి పంపించేయాలన్నా కూడా నేను చెయ్యాల్సింది ఇదొక్కటే, దాని చావే అన్నిటికీ పరిష్కారం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే పారిజాతమైతే, ఇప్పటికే నువ్వు అందరి దగ్గర బ్యాడ్ అయిపోయావు, ఇప్పుడు ఎందుకు ఇలాంటివన్నీ అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇక జ్యోత్స్న అయితే, తప్పదు గ్రాని, ఈ దీపని లేపేస్తే నాకున్న పూర్తి కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి, ఈ ఆస్తి అంతటికి వారసురాల్ని నేనే అవుతాను, అలాగే బావని పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోతాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంటి వారసురాలు నువ్వే అవడం ఏంటి, దీపేమన్నా ఇంటి వారసురాలా ఏంటి అని అంటూ ఉంటుంది పారిజాతం. అది కాదు గ్రాని, తాత ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికి ఆస్తి రాస్తాడో అర్థం కావడం లేదు, అందుకని నా జాగ్రత్తలో నేనుండటం కరెక్ట్ కదా అని అంటూ మాట తిప్పేస్తుంది జ్యోత్స్న అయితే, అవును నువ్వు చెప్పింది కూడా నిజమేలే, సరే అయితే నేను బయటికి వెళ్తున్నాను అని అంటూ పారిజాతం అయితే బయటికి వెళ్తుంది. అలా బయటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే దీపని బయటికి వెళ్ళి తనకి తినడానికి స్పెషల్గా వండమని చెప్పి కొన్ని సరుకులైతే చెప్తుంది. తనే స్వయంగా వెళ్ళి తీసుకురమ్మని చెప్తుంది దీపని. అప్పుడే దీప అయితే ఆ సరుకులు తీసుకురావడానికి బయటికైతే వెళ్తుంది. అప్పుడే బయటికి వెళ్ళిన దీపని ఫోటో తీసి వెంటనే రౌడీలకి పెట్టి తను మార్కెట్కి వస్తుంది.
ఆ అమ్మాయి ఇగో ఇలా ఉంటుంది అంటూ దీపని చూపిస్తాడు. ఇక దీపని చూపించడంతో అప్పుడే ఇంకా రౌడీలు అయితే దీపని చంపడానికి వస్తూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే పారిజాతం దాసుని కలుస్తుంది. ఎలా ఉన్నావురా దాసు, నిన్ను కొట్టిందెవరో ఇప్పటికైనా గుర్తుకొచ్చిందా అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నాకేమీ గుర్తుకు రాలేదు అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఇలా ఎన్ని రోజులురా నీ ప్రాణాలు తీయాలనుకున్న ఆ దుర్మార్గురాల్ని నేను వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది పారిజాతం. తర్వాత ఇక దీప మీద రౌడీలైతే అటాక్ చేస్తారు. రౌడీలు అటాక్ చేయడంతో దీప అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. అక్కడికక్కడే కుప్పకూలిపోయిన దీపని బస్తీలో ఉన్న కొంతమంది గుర్తుపడతారు. దీపని తీసుకుని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఈ విషయాలేమీ తెలియని జ్యోత్స్న దీపని వాళ్ళు పొడి చేశారు, చచ్చిపోయింది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. రౌడీలు చెప్పిన మాటలనైతే వింటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న వెంటనే పారిజాతానికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఇక ఫోను స్పీకర్లో అయితే ఉండడంతో అప్పుడే పారిజాతం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఏంటి గ్రాని మౌనంగా ఉన్నావు, నీ పక్కనే ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటే, సరే నేను చెప్పేదే విను, సరిపోతుంది. మనం అనుకున్నట్టే ఆ దీపని రౌడీలతో పొడిపించాను. మరికొద్దిసేపట్లో దీప పోయిందని వార్త మనకు సంతోషాన్ని ఇస్తుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాట విని ఒక్కసారే దాసు షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న ఫోన్ పెట్టేశాక అంటూ ఉంటాడు దాసు అయితే, ఏంటమ్మా ఇదంతా, అసలు దీపని చంపడం ఏంటమ్మా? ఆ దీప మీకేం అన్యాయం చేసిందని మీరు దీపని పొట్టను పెట్టుకుందాం అనుకుంటున్నారు? నీ పెంపకంలో జ్యోత్స్న మనిషిని చంపే హంతకురాలైంది కదమ్మా అని అంటూ దాసు చెప్తూ ఉంటాడు. రే దాసు, ఆ దీప అడ్డు తొలగించుకుంటే కానీ జ్యోత్స్న జీవితం బాగుపడుదురా అని అంటూ ఉంటే, జ్యోత్స్న అసలు మనిషి అయితేనే కదమ్మా తనకి ఒక లైఫ్ అంటూ ఉండడానికి, అది మనిషి కాదు, చివరికి నన్ను కూడా చంపడానికి ప్రయత్నించిన దుర్మార్గురాలు. అన్నయ్యకి నిజం చెప్పడానికి నేను వెళ్తూ ఉంటే అప్పుడే ఇక నా తల మీద కొట్టి నన్ను చంపాలని చూసింది. సమయానికి దశరథ అన్నయ్యే వచ్చి నన్ను కాపాడాడు అని దాసు మొత్తం అయితే చెప్పేస్తాడు జ్యోత్స్న గురించి. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇంత దుర్మార్గురాలా, నిన్నే చంపాలని చూసిందా అని అంటూ ఉంటుంది పారిజాతం. అవునమ్మా, నన్ను చంపాలని చూసింది. తను ఆస్తి కోసం నన్ను ఒక బండతో తల బద్దలు కొట్టాలని చూస్తే అప్పుడే దశరథ అన్నయ్య కాపాడి నాకు ట్రీట్మెంట్ ఇప్పించాడు. అంత మంచి కుటుంబానికి నువ్వు చాలా పెద్ద ద్రోహం చేస్తున్నావమ్మా. అసలు దీపని ఎందుకు చంపాలనుకుంటుందో జ్యోత్స్న నీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు దాసు. ఇంకెందుకురా, కార్తీక్ని తన సొంతం చేసుకుంది. ఇంట్లో వాళ్ళందరినీ తన వైపుకి తిప్పుకొని ఇంట్లో వాళ్ళందరూ కూడా తనతోనే మాట్లాడేలా చేసుకుంటుంది అని అంటూ ఉంటుంది.
పారిజాతం అప్పుడే ఇక జ్యోత్స్న గురించి నీకు తెలీదు, అలాగే దీప గురించి కూడా నీకు జ్యోత్స్న ఏమీ చెప్పలేదని నాకు ఇప్పుడే అర్థమయ్యింది. దీప ఎవరనుకుంటున్నావమ్మా? దీప ఎవరో కాదు, దశరథ అన్నయ్య సుమిత్ర వదిన కూతురు, శివనారాయణ ఇంటి వారసురాలు అని దాసు అయితే నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. అన్నయ్య నా ప్రాణాల్ని కాపాడి ఆ రోజు నా ప్రాణాన్ని నిలబెట్టాడు, కానీ మనం మాత్రం ఏం చేస్తున్నాం? ఏమీ చెయ్యలేకపోతున్నాము. పైగా నువ్వు జ్యోత్స్నని ఇంకా ఎంకరేజ్ చేసి చివరికి తను మనుషుల్ని చంపే దుర్మార్గురాల్లాగా కూడా చేసేసావు అంటూ దాసు అయితే నిజాన్ని బయట పెడతాడు. తర్వాత ఇక హాస్పిటల్లో దీప అయితే స్పృహ కోల్పోయి తనైతే ప్రాణాపాయ స్థితిలో ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ ఉండగా అప్పుడే ఇక దీప అంటూ ఉంటుంది, బావా నాకేమీ కాదు, నువ్వు భయపడకు అని అంటూ ఉంటుంది దీప. ఇంతలో దశరథ సుమిత్ర హాస్పిటల్కి అయితే వస్తారు. బ్లడ్ కావాలని చెప్పి మళ్ళీ అడగడంతో ఈసారి సుమిత్ర ఇక బ్లడ్ ఇచ్చి దీపని కాపాడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. దీప ఇంటి వారసురాలని పారిజాతం తెలుసుకోబోతుంది. అలాగే జ్యోత్స్న అనే దాసుని కొట్టిన విషయం కూడా తెలుసుకుంది. మరి పారిజాతం ఇప్పుడు చంపాలనుకుంది జ్యోత్స్న అని తెలుసుకొని ఏం చేయబోతుంది, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.